తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు అమెరికా డెస్టినేషన్గా మారుతోంది. ఏడాదికేడాది ఉన్నత చదువుల కోసం అగ్రరాజ్యానికి వెళ్లే వారి సంఖ్య పెరుగుతుంది. అమెరికా వెళుతున్న వారిలో దాదాపు డెబ్బై ఐదు శాతానికి పైగా అక్కడే సెటిల్ అవుతున్నారు. ఇదిలా ఉంటే అమెరికాకు వచ్చే భారతీయ విద్యార్థులకు సాయం చేయడం కోసం న్యూయార్క్లోని మన రాయబార కార్యాలయం అనేక చర్యలు చేపట్టింది.
ఇటీవలి కాలంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లేవారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఉన్నత చదువులకు తమ డెస్టినేషన్ను అమెరికాను ఎంపిక చేసుకుంటున్నారు తెలుగు విద్యార్థులు. ప్రతి ఏడాది దాదాపు డెబ్బై వేల మంది తెలుగు రాష్ట్రాల విద్యార్థులు అమెరికా వెళ్లడానికి లగేజ్ సర్దుకుంటున్నారు. అమెరికా సర్కారు లెక్కల ప్రకారం రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి అమెరికాలో తెలుగువారి సంఖ్య నాలుగింతలు పెరిగింది. ప్రధానంగా California, Texas, New Jersey, Dallas, North Carolina, Illinois, Virginia, Atlanta, Florida, Georgia తదితర సిటీల్లో తెలుగువారి ప్రాబల్యం ఏడాదికేడాది పెరుగుతుంది. అమెరికా సర్కారు నివేదికలు ఈ విషయం వెల్లడిస్తున్నాయి. ఇక్కడో విశేషం ఉంది. అమెరికాలో అత్యధికంగా మాట్లాడే విదేశీ భాషలు మూడు వందల యాభై ఉండగా అందులో తెలుగు భాష పదకొండవ స్థానంలో నిలిచింది. అమెరికాలో మాట్లాడే భారతీయ భాషల్లో అత్యధికంగా హిందీ మొదటి స్థానంలో ఉంది. కాగా రెండో స్థానంలో గుజరాతీ ఉంది. ఇదిలా ఉంటే మూడో స్థానంలో తెలుగు ఉంది. దీన్ని బట్టి అమెరికాలో తెలుగు ప్రజల సంఖ్య ఎంత వేగంగా పెరుగుతుందో అర్థమవుతుంది. ఉన్నత చదువుల కోసం వెళ్లే విద్యార్థులతో పాటు దాదాపు పదివేల మంది హెచ్ వన్ బి వీసా హోల్డర్లు ఉన్నారు. ఇందులో ఎనభై శాతం మంది తెలుగు సంఘాల్లో సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారని తెలుస్తోంది. అమెరికా వెళ్తున్న వారిలో దాదాపు డెబ్బై ఐదు శాతం పైగా అక్కడే స్థిరపడుతున్నారు. ప్రధానంగా Dallas, Bay Area, North Carolina, New Jersey, Atlanta, Florida తదితర ప్రాంతాల్లో తెలుగువారి ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, గతంలో అమెరికాలో స్థిరపడ్డ తెలుగువారు ప్రస్తుతం పెట్టుబడులతో ముందుకొస్తున్నారు. మరికొంతమంది తెలుగువారికి ఉపాధి కల్పిస్తున్నారు. అయితే ఎనభై శాతం కంటే ఎక్కువ మంది యువకులు IT, finance రంగాలపైనే ఆసక్తి చూపుతున్నారు. అమెరికా సెన్సస్ బ్యూరో డేటా ప్రకారం రెండు వేల పదహారు నాటికి అమెరికాలో తెలుగు మాట్లాడే వారి సంఖ్య మూడు పాయింట్ రెండు లక్షల మంది ఉండేది.
రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ సంఖ్య పన్నెండు లక్షల మూడు వేలకు చేరింది. గతంలో వెళ్లి స్థిరపడిన తెలుగువారు, అలాగే ఇటీవల వెళ్లి కొత్తగా స్థిరపడిన వారు సైతం అమెరికాను తమ స్వంత ప్రాంతంగా భావిస్తుంటారు. ఇదో విశేషం. తెలుగు మాట్లాడేవారు కాలిఫోర్నియాలో అత్యధికంగా రెండు లక్షల మంది ఉన్నారు. కాగా టెక్సాస్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. అలాగే న్యూజెర్సీలో ఒకటి పాయింట్ ఒకటి, ఇల్లినాయిస్లో ఎనభై మూడు వేల మంది, వర్జీనియాలో డెబ్బై ఎనిమిది వేల మంది, జార్జియాలో యాభై రెండు మంది ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే అమెరికాకు వచ్చే భారతీయ విద్యార్థుల సహాయార్థం న్యూయార్క్లోని భారత రాయబార కార్యాలయం ప్రత్యేక వేదికను రూపొందించింది. భారతీయ విద్యార్థులకు అమెరికన్ కంపెనీలో ఇంటర్న్షిప్ అవకాశాలు వెతకడంతో పాటు న్యాయ, వైద్యపరమైన సమాచారం ఈ వేదిక ద్వారా అందుబాటులో ఉంచుతారు. న్యూయార్క్లోని ఈ దౌత్య కార్యాలయం ఈశాన్య అమెరికా రాష్ట్రాలైన Connecticut, Maine, Massachusetts, New Hampshire, New Jersey, New York, ఓహియోతో పాటు మరికొన్ని చోట్ల సేవలందిస్తుంది. అలాగే అనేకనేక ఇబ్బందుల్లో ఉన్న భారతీయ విద్యార్థులకు సహాయం చేయడానికి కొంతమంది ప్రముఖ న్యాయవాదులు అంగీకరించినట్లు ఈ నివేదిక నిర్వాహకులు వెల్లడించారు. ఇదిలా ఉంటే భారతీయ విద్యార్థులు ఎవరైనా డిప్రెషన్కు గురై మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతుంటే అవసరమైతే టెలిమెడిసిన్ ద్వారా చికిత్స అందించడానికి ఇండియా మూలాలున్న డాక్టర్లు అంగీకరించినట్లు భారత దౌత్య కార్యాలయం పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఇండియన్లు అనేక రంగాల్లో సత్తా చాటుతున్నారు. ప్రస్తుతం అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్న కమలా హ్యారిస్ భారతీయ మూలాలున్న మహిళ. జమైకా నుంచి వెళ్లి అమెరికాలో స్థిరపడిన డొనాల్డ్ హ్యారిస్ మన తమిళ ఆడపడుచు శ్యామలా గోపాలన్ దంపతుల బిడ్డయే కమలా హ్యారిస్. కమలా హ్యారిస్ వృత్తిరీత్యా న్యాయవాది, మంచి వక్త. రెండు వేల ఇరవైలో అగ్రరాజ్యమైన అమెరికా ఉపాధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. కమలా హ్యారిస్కు మరో రికార్డుంది. అమెరికా ఉపాధ్యక్ష పదవికి ఎన్నికైన తొలి సౌత్ ఆసియన్ అమెరికన్ మహిళ కూడా కమలాయే. అలాగే నిన్న మొన్నటి వరకు బ్రిటన్ ప్రధానిగా ఉన్న రిషి సునాక్ కూడా భారతీయ మూలాలున్న నాయకుడే. రిషి సునాక్ బ్రిటన్ రాజకీయాల్లో ఓ సంచలనం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున బ్రిటన్ యాభై ఏడవ ప్రధానిగా రిషి సునాక్ బాధ్యతలు స్వీకరించారు. వాస్తవానికి రిషి సునాక్ పూర్వీకులది పంజాబ్.
అమెరికాలో ఉంటూ అక్కడి భూమిపుత్రుల కంటే మిన్నగా రాణిస్తున్నారు భారత సంతతికి చెందిన వ్యక్తులు. అమెరికాకు చెందిన ప్రముఖ పత్రిక న్యూయార్క్ టైమ్స్ సర్వే వెల్లడించిన వాస్తవం ఇది. అమెరికాలో నివసిస్తున్న అనేక దేశాలకు చెందిన ప్రజలకు సంబంధించిన జీవన స్థితిగతులపై సర్వే చేసి న్యూయార్క్ టైమ్స్ ఈ విషయం వెల్లడించింది. నేటివ్ అమెరికన్ల కంటే భారత్ నుంచి వలస వెళ్లిన వాళ్లే అన్నింటిలోనూ పైచేయిగా ఉన్నారని ఈ సర్వే కుండబద్దలు కొట్టింది. అమెరికాలో సహజంగా IT, ఆర్థిక, వైద్య రంగాల్లో అత్యధిక వేతనాలుంటాయి. వీటన్నింటిలో ప్రవాస భారతీయులదే పైచేయిగా ఉందని సర్వే పేర్కొంది. అమెరికాలోని మొత్తం వైద్యుల్లో భారతీయుల వాటా తొమ్మిది శాతం. సంపాదనతో పాటు చదువులో కూడా అమెరికన్లతో పోల్చుకుంటే భారత సంతతికి చెందిన వారే ముందంజలో ఉన్నారు. అమెరికాలో కాలేజ్ గ్రాడ్యుయేట్లు ముప్పై నాలుగు శాతం కాగా వీరిలో డెబ్బై తొమ్మిది శాతం వాటా ప్రవాస భారతీయులదే.